హాయ్ అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఒక మంచి సూపర్ టేస్టీగా ఉండే హెల్దీ లడ్డూలు మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లల్లో ఎముకలు దృఢంగా పెరగాలన్నా, లేకుంటే పెద్ద ఏజ్ వాళ్ళు అయినా, మిడిల్ ఏజ్ వాళ్ళైనా, లేకుంటే టీనేజర్స్ వాళ్ళైనా, బ్యాక్ పెయిన్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళైనా ఈ లడ్డూల్ని రోజుకి ఒక్కటి తిన్నా చాలు, మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది అండ్ మీ అందం కూడా మీ చేతుల్లోనే ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మరి సూపర్ టేస్టీగా ఉండే లడ్డూల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్ వరకు నువ్వుల్ని వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా వేయించేసుకోవాలి. ఈ ఎముకల్లో మెగ్నీషియం ఉండడం వల్ల ఎముకలు అనేవి దృఢంగా ఉంటాయి. అలాగనే హెయిర్ గ్రోత్ కూడా మంచిగా అయితే ఉంటుందండి. జుట్టు అనేది కుదుళ్ళ నుంచి బాగా దృఢంగా పెరగడానికి కూడా సహాయపడుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయి. ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకొని ఇప్పుడు నువ్వులు అనేవి వేగాయలేదో ఒక నువ్వులని నోట్లో వేసేసుకొని చెక్ చేసుకోండి. నువ్వులు అనేవి మంచి క్రిస్పీగా అయితే కనుక నువ్వులు అనేది లోపల వరకు బాగా వేగిపోయినట్లే. ఈ నువ్వులు తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక పావు కప్ వరకు ఫ్లాక్సీ సీడ్స్ని కూడా వేసేయండి. ఈ అవిసె గింజల్లో కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. బీపీ, షుగరు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఇవి తీసుకోవటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఈ ఫ్లాక్సీ సీడ్స్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వల్ల మనకి వెయిట్ లాస్ని కూడా తగ్గించడానికి కూడా చాలా యూజ్ అవుతుంది. అలానే బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ఈ అవిసె గింజలు వేగాయో లేదో ఒకసారి ఇలాగా ఒక అవిసె గింజను తీసుకొని నోట్లో వేసుకొని చూస్తే క్రిస్పీగా అయిందంటే మాత్రం ఈ అవిసె గింజలు అనేది లోపల వరకు వేగి మంచిగా ఫ్రై అయిపోయినట్లే అండి. ఇలా వేగిపోయిన ఫ్లాక్సీ సీడ్స్ని కూడా తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు పంప్కిన్ సీడ్స్, రెండు టేబుల్ స్పూన్స్ వరకు సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా వేసేయండి. నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్స్ వరకు మెలన్ సీడ్స్ అంటే గుమ్మడి గింజల్ని కూడా వేసేసి వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలండి. వీటిల్లో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళైనా ఈ గింజల్ని రోజు బేసిస్లో తీసుకోవటం వల్ల వెయిట్ లాస్ అనేది త్వరగా అవుతారండి. చూడండి, ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని వీటిని కూడా చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఈ గుమ్మడి గింజలు వేగాయో లేదో ఎలా తెలుసుకోవాలి అని అంటే కనుక అవి వేగిపోతే కనుక కొంచెం ఉబ్బుతాయండి. అలా వేగిపోతే కనుక స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్స్ వరకు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న జీడిపప్పు పలుకులు, రెండు టేబుల్ స్పూన్స్ వరకు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న బాదం పప్పులను కూడా వేసేసి వన్ టేబుల్ స్పూన్ వరకు పిస్తాను కూడా వేసేసి వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేయించేసుకోవాలండి. ఇలాగా డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కలిపి లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవటం వల్ల చాలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. కంపల్సరీ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైనా లేకుంటే బ్యాక్ పెయిన్తో ఇబ్బంది పడే వాళ్ళైనా ఈ లడ్డూల్ని ఒకసారి ట్రై చేయండి. ఇవి కూడా బాగా వేగిపోయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలను కూడా వేసేసి లో ఫ్లేమ్లో మంచిగా దోరగా అయ్యేంత వరకు వేయించేసుకోండి. ఈ పల్లీలు వేగాయో లేదో ఒకసారి ఇలాగా చెక్ చేసుకోండి. ఒక పల్లీని తీసేసుకొని పొట్టు అనేది ఊడిపోతే కనుక పల్లీలు అనేవి లోపల వరకు వేగినట్లే. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని బాగా చల్లారిపోయేంత వరకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత వీటన్నిటిని ఒకటేసారి మిక్సీలో వేసేసుకోకుండా కొంచెం పల్లీలు మనం వేయించుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా కొంచెం ఒక హాఫ్ కప్ వరకు వేసేసుకొని ఫస్ట్ వీటన్నిటిని క్రష్గా చేసుకోండి. లేకుంటే మీరు రోట్లో అయినా దంచేసుకోవచ్చు. ఇలాగా క్రష్ చేసుకోవటం వల్ల మనం తినేటప్పుడు లడ్డూల్లో ఈ పలుకులు అనేది తగిలినప్పుడు మనకి మంచి టేస్టీ అండ్ మంచి ఫ్లేవర్ కూడా వస్తుందండి. చూడండి, వీడియోలో చూసినట్లుగా ఈ విధంగా క్రష్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నిటిని మిక్సీ జార్లోకి వేసేసుకొని ఫైన్గా పౌడర్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనము ఈ లడ్డూల్లో ఎలాంటి స్వీట్నెస్ యాడ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు ఫుల్ కప్ వరకు బ్లాక్గా ఉన్న డేట్స్ని తీసేసుకొని లోపల గింజలు తీసేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ కప్ వరకు బెల్లం వేసేసుకుంటున్నానండి. మీ దగ్గర డేట్స్ లేకపోతే వన్ అండ్ హాఫ్ కప్ వరకు బెల్లంనైనా వేసుకోవచ్చు, లేకుంటే వన్ అండ్ హాఫ్ కప్ వరకు ఖర్జూర పళ్ళనైనా వేసేసుకోవచ్చు అండి. ఇలాగ వేసేసుకొని మొత్తం వీలైనంత ఫైన్గా పౌడర్ చేసేసుకోవాలి. ఇలాగ ఫైన్గా పౌడర్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ని కూడా వేసేసి వీటన్నిటిని ఒకసారి చేత్తో బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంత డ్రై ఫ్రూట్స్ పౌడరు మనం మిక్స్ చేసుకొని పెట్టుకున్న పౌడర్ని కూడా మొత్తము చేత్తో ఇలాగా నలుపుకుంటూ బాగా మిక్స్ చేసేసుకుంటే ఎలాంటి గడ్డలు ఫామ్ అవ్వకుండా ఉంటుందండి. ఇప్పుడు లడ్డూలు అనేవి మరింత టేస్టీగా పిల్లలకి హెల్తీగా పెట్టాలి అనుకుంటే కనుక one or two tablespoons వరకు నెయ్యిని కూడా వేసేసుకొని నెయ్యి అంతా బాగా లడ్డూలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగా మిక్స్ చేసేసుకున్నాక మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో లడ్డూలను అయితే చుట్టేసుకోవచ్చండి. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఈ లడ్డూని రోజువారీలో ఒక్కటి తీసుకున్నా చాలండి, ఎంతో ఆరోగ్యం, ఎంతో అందంగా కూడా ఉంటారు. మరి లేట్ చేయకుండా మీ పిల్లలకి కానీ లేకుంటే బ్యాక్ పెయిన్తో ఇబ్బంది పడిన వాళ్ళైనా కానీ ఈ లడ్డూల్ని రోజుకు ఒకటి తీసుకోండి, చాలా హెల్తీగా ఉంటారు. మరి లేట్ చేయకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి పక్కాగా. ఈ హెల్దీ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే టూ మంత్స్ పాటు అయితే ఉంటాయండి. అదే మీరు బయట స్టోర్ చేస్తే కనుక ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అయితే ఉంటాయి. మరి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ హెల్దీ లడ్డూలు మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చాయి, మీకు ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందలకైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.